Friends, welcome to Harshini Princess YouTube channel. ఈరోజు ఎక్కడికి పోతున్నామంటే hindhupur పోతున్నాము. ఎందుకంటే అక్కడ వినాయకుడిని ఈరోజు ఇస్తాడనమాట. అందుకు నిన్నే నిన్నే పోదాం అనుకుంటే ఇంకా మేము ముగ్గురే కాలేదు కాబట్టి ఈ రోజు మా డాడీకి హాలిడే, అందుకే మా డాడీకి పోతున్నాం.
nimajanam.
వాటికి పోయినాక డ్యాన్స్ ఆడేది, అంతా డ్యాన్స్ ఆడేది. ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు వచ్చినారు, ఏ ఏ ఇంటికి పోతున్నాము. మా ఈరోజు ఈరోజు వినాయక బాగా ఎగురుతామన్నమాట. బాగా డ్యాన్స్ ఆడతాము.
అబ్బా దిక్కు ఏం పెట్టి పెట్టుకున్నా
డ్యాన్స్ ఆడేటప్పుడు స్టెప్స్ పెట్టుకొని ఎగురుతాడన్నమాట. నాకు ఏమంటే నాకు నా గొంతు మారిపోయింది, అందుకే మాట్లాడే కాదు. ఓకే, అదే
చేపలు పెట్టి పట్టి
చిక్కినట్టుంది. రెడీ ఉండు, రెడీ ఉండు, రెడీ ఉండు, రెడీ. ఇటు వరకు పిలుచుకొని వచ్చిండే తాత అట్లా అట్లే వచ్చా.
చేసినాం.
ఎవరు వచ్చింది వాళ్ళంతానా? హాయ్ ఫ్రెండ్,
అబ్బా మా పెద్దమ్మ నైట్ వేసుకొని గోబీ వేస్తాను.
దాన్ని గోపి వేస్తా ఉంటాం. హాయ్ ఫ్రెండ్,
ఏ నేను పడాలే.
ఏం చే
ఏ కుక్క.
నా చెల్లెళ్ళు ఇటు గోపి అంగడి పెడతారు, గోపి వేస్తా ఉంటాము గణేష్ అప్ప జాతరలో.
కట్టేస్తున్నారు.
క్యారెట్ ఇచ్చేకపోయినా
ఇందో వీళ్ళే గీతారాణి వాళ్ళు కట్టేసినారు. ఎవరు ముక్కుడాడు వాడు పనుకోండిది
పోన్నాను కాదే లడ్డుగాడు
వాడు వచ్చి కూర్చొని వేసినావా గోబీ తినుకుంటా.
లడ్డు లడ్డు
ఇటుకొస్తే పరే గోబీలు చేసే తినేది. మా పిన్ని వంటలు దిగుతాంది, దించుతాంది. అబ్బా వేడి వేడి మిరపకాయలు చిత్రాన్నం.
వంటలే వంటలు కాదు, టిఫిన్ అండి. టిఫిన్ చేస్తానండి. చిత్రాన్నం చేసి బోండా వేస్తాను.
అబ్బా.
అంతే ఈ పొద్దు పిన్ని busy busy
Busy, full busy. నాలుగు గంటలకు తెల్లవారుజాము నాలుగు గంటలకు లేసినామా. నిన్నంతా గణేష్ అప్పులు చూసే పోయింటిమా. నైట్ పన్నెండు గంటలకు వస్తామా.
బా
మళ్ళా పొద్దున్న నాలుగు గంటలకు లేసినామా తెల్లవారుజాము. లేచి గోపి గోపిని కోసి తురిమేసి గోపి వేస్తా ఉన్నారు. ఇంకా అవుతా ఉంది, ఇంకొంచెం ఉంది.
అది అయిపోతేనే అంటే గాడి పెడతామన్నమాట.
ఇంకా అది అయిపోతానే ఇంకా టిఫిన్. గోపి ఫాస్ట్ ఫుడ్ fast food సెంటర్ పెడతాం మేము అక్కడ మెరువిండ్లో.
గోపి గాడి పెడతారు సెంటర్.
ఈరోజు బాగా అవుతుంది.
అందుకే ఈ పొద్దంతా బిరిబిరి చేసుకొని పెట్టి మా అంకల్ తీసుకొని వెళ్ళిపోతాడు
అక్కడికి పోతాము. ఆడంతా బాగా గణేష్ అప్పులన్నీ లైన్గా వస్తాయన్నమాట చూసి.
చూసేకి. డ్యాన్స్ ఆడుకుంటా.
డ్యాన్సులు, స్టెప్పులు భారీగా.
నువ్వు ఆడతావా?
నేను కూడా ఆడేది ఈరోజు. భారీగా ఉంటుంది.
ఆ చిట్టి పై డ్యూటీకి లీవ్ వేయలేదా?
డ్యూటీకి పోయింది. ఏ
మొన్న వచ్చింటాం కదా, అదే ఇల్లే వస్తే పాపం కట్టేసినారు, వచ్చే తొందలాడుతుంది. ప్రేమ్ బంద. హాయ్, మా అక్క ఇచ్చింది శివ నుంచి. మా పెద్ద వచ్చింది శివ నుంచి. అయిరా యా సిగ్గుపడుతున్నా. ఎవరండి? అయ్యి ఉమ్మేది అలా నోట్లకి అలా అలాగే.
ఓనప్ప ఏంటి కాదు నేను నీ మాకు.
మీకు యాద్ కావాలో అది యూస్ చేసుకోవచ్చు.
పదివేలు పదివేలు కాదే, పదివేలు ఇచ్చినా.
మీకు యాద్ కావాలో అది యూస్ చేసుకో. అదే వల్ల మా పెద్దమ్మ ఇల్లంతా చూస్తా ఉంది. కూర్చోక్క, రెస్ట్ తీసుకో.
తినాల కొంచెం.
అవి కొంచెం రెస్ట్ తీసుకో.
కాదు, మలకలు వచ్చి సెటిల్ అవుతా ఉండే బాగా.
కాదు పిన్ని, ఏ పిన్ని, ఏ గీతమ్మ,
ఎంత పెద్ద కాదు ఉండాలి అనుకోండి సపరేట్ దేవుడు, మరి ఇంత పెద్దగా
ఏ గీత, ఏ గీతమ్మ. అయ్యో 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 అయ్యో, కుంటుది వదిలి వదిలి పెడుతుంది.
డబ్బాలు కూడా మొలకలు వచ్చినాయి.
కాదు పిన్ని, ఏ పిన్ని, చిన్నిల్లో ఉంటే పెద్దిల్లు పెద్దిల్లు అంటారు, పెద్దిల్లుకి వస్తే ఏంది మరి ఇంత
కాఫీ చేసిస్తారు. కాదు, పెద్దిల్లు అనుకోండి, మరి మరీ ఇది పవంది, అది రేణుది, అది ముక్కది.
ఓ పిన్ని కాదు, పిన్నిది అంకుల్ది ఇది ధైర్యంగా
మాది మాదేమో బాత్రూమ్ లేదు.
బయట ఇంకో చూసుకో.
ఇట్లా కట్టించుకోవాలి ఇంట్లో బాగుంటాయి.
చూడు అందరూ వదులుతున్నారు. మా పెద్దమ్మ ఎంత బాగా ఇడిపిస్తాను కూర్చొని.
కాదు,
అగ్గ
అన్నమ్మ మేలే అసలు.
చాలా బాగా చెప్తారు, వాళ్ళు పదహైదు ఇరవై చెప్తారు. ఇక్కడ పచ్చిమిరపకాయలు పెట్టినారు.
కాదే టీ చేసి పాప మసాలా పెట్టుకోరు.
సంక్రాంతి.
వెళ్ళి ఇక్కడ బస్
పాప ట్యాంకర్లు ట్యాంకర్లు మజ్జిగి ఏ తెలుసా ఇది అల్లం
నేను మీరేమో ఎవరు తెలుసా?
ఏ వింత పైన
రెడీ అయింది.
ఇప్పుడు మేము ఆ పక్క
ఏం లడ్డు
రా ఏ మా కుటుంబతే రా రా సెల్ఫీ తీసుకోనా.
ఏ చూడండి, గణేష్ దగ్గరికి పోతున్నాము వినాయకుని చూసేకి. నా తమ్ముడు డీజే గణేష్ పెట్టినాడు. వచ్చి డ్రెస్ అయ్యి క్లీన్గా రెడీ అయ్యి డ్రెస్ వేసుకొని, డ్రెస్ కుట్టించినారు, డ్రెస్ వేసుకొని రెడీ అయిపోతా అన్నాడు.
వైటా?
మేము అంతా పోతున్నాం. ఏం చిన్ ఏమా ప్రేమ ಬರಲ್ಲ ನೀನು? ಹ್ಮ್ ಬರ್ರಿ. ಏನೋ ಪಿಂಟ ನೋಡ, ಯಾಕೆ ನಾಚಿಕೆ ಅಂತಿದ್ಯಲ್ಲ?
White white.
Hi friends, bye friends.
Hi friends. ఈడమా.
ಅಯ್ಯಯ್ಯೋ, పదం పదం
ఏనుగులు.
వస్తున్నా, పోతున్నా రా. అంతా పోతున్నారు వినాయకుని చూసే. రాండి బిరి బిరి. గీతా మినిట్స్ అదే వచ్చినారు అందరూ. అంతే. ఓం నమ శివాయ.
ఫస్ట్
ఫస్ట్ తినేసి పోదాం.
ఇక్కడ పోదండి.
హాయ్, మేమంతా ఇప్పుడు నా తమ్ముడు పెట్టిన వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాం.
డ్యాన్స్ ఆడతారా? అబ్బా ఆడదాం అంత వీడియో పెడదాంలే.
ఖుషికే కదా వచ్చింది అది. అక్కడ డీజే చూస్తే
డ్యాన్స్ ఆడదాం నేను నువ్వు హర్షి.
అక్కడ డీజే చూస్తే ఎట్లా వాడో కొనాల్సిందే.
అది మళ్ళీ అది లెక్క.
ಎಲ್ಲ ಗಾಡಿ ಇಕ್ಕಿರೋದು.
ఆ గుల్లా కట్టాకి తగ్గండి.
ఎక్కడ గాడి?
ఆడికి పోవాల గున్న
ఏ ఇదే అంట, ఇది యాదో శ్రీనివాస్ వచ్చి వినాయకుని చూసేకి కూర్చున్నారు. మా అంకల్ గాడి అంతా రెడీ చేసుకుంటా అన్నాడు. గోబీ ఫుల్ ట్రాఫిక్.
నా కొడుకు ఈ నడుమ ఇక్కడ జతలో ఎక్కువైపోయి.
కళ్యాణ్.
కళ్యాణ.
ಆಗ್ತಾ ಇದೆ. ಲಾಸ್ಟ್ ಡಿಜೆ ಸೌಂಡ್ ಕೊಡಬಾರ್ದಂತ ಪೊಲೀಸರು ಆರ್ಡರ್.
ఈ వీడియో ఇంతటికి ఎండ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Okay, bye.